వాగర్థావివ సంపృక్తౌ ప్రతిపత్తయే జగతరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ శృతిస్మృతి పురాణానం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం ఇప్పుడు మనం నలభై తొమ్మిదవ లహర్లో ప్రవేశిస్తున్నాం ముందుగా అంబాష్టకంలో मरोरत्नम् कुम्भावतीसमविडम्बागळेन नवतुम्बाभवेण सविधा शम्बाकुलेयशशिबिम्बाभिराममुखसम्बाधितस्तनपरा अम्बाकुरङ्गमदजम्बालरुचिरिह සම්බාල ආදශතු මේ බෙම්බාතරා වෙනත සම්බායුතාදී නකුරම්බා කදම්භබිවිනේ බම්බාතරා වෙන සම්බායුතාදය නකුරුම්බා කදම්භබිපිනේ කුම්භාවතී සම බෙඩම්ාගලන නවතුම් බාභව වෙනසවිතා. శంబాహురేయ శశి బింబాభిరామ బింబాభిరామముఖ స్థనపర అంబాకురంగమద జంబాల రోచురిహ జంబ అంబాలకాదిశతుమే బింబాధరా వినత శంబాయుధాది నకురంబ కదంబ విపినే జగన్మాత కదంబ వనంలో నిర్వహిస్తున్నారు అక్కడ అద్భుతమైనటువంటి స్తోత్రాలతో వసుంధ్యాది వాగ్దాదులను స్థుతిస్తున్నారు సోమ సూర్యాగ్నిలోచన చంద్రుడు సూర్యుడు నిన్ను సేవిస్తున్నారు కురంగములు జింకలు అటు ఇటు సంచరిస్తూ నిన్ను సేవిస్తున్నాయి నీ యొక్క కేశములు ముంగురులు అద్భుతమైన కాంతితో ప్రకాశిస్తున్నాయి దొండపండు వంటి పెదవిరిగిన ఓ జగన్మాత కదంబ వనంలో వ్యవహరిస్తున్నావు మమ్మల్ని అనుగ్రహించు అద్భుత శ్లోకం కుంభావతి సమవిడంబాగలేన నవతుంబాభవీణ సబిధ చంబాకులేయ శశిబింబాభిరామముఖ సంబాధిత స్థనభరా లంబాల మదజంబాచిరిహలంబాకాదిశతు మే బింబాధరా వినత శంబాయుది నకూరంబా కదంబ విపి నలభై తొమ్మిదోహరి ఆనందూరి హర పదాంభోజాలన్విత స్థైర్యోపగ్రముపేచ్చక్తిలతికా శాఖోపశాఖాన్విత నిత్యాభీష్టఫలప్రదా సత్కర్మ సంవర్ధిత ఉచైర్మాన సయమాన పటలీ పటీక్రమ్య నిష్కల్మ ఆనందృతపూరితరపదాం భోజావాలాన్విత స్థైర్యోపఘ్నముపే భక్తిలతి శాఖోపశాఖాన్విత నిత్యాభీష్టఫలప్రద మే సత్కర్మ సంవర్ధిత ఉచైర్మాన సఖాయమాన పటలీం ఆక్రమ్య నిష్కల్మష ఆనందామృత పూరిత ఆనందమనే అమృతంతో నిండినటువంటి హర పదాంభోజాలవాదాన్విత పరమేశ్వరుడు యొక్క పాదపద్మములు అనేటటువంటి ఆలవాలంతో కూడినటువంటిది స్థైర్యోపఘ్నం స్థిరత్వం అనేటటువంటి పాకుడు కొయ్యను అంటే చిన్న పడవ తాటి మానుల్ని చిన్న పడవలాగా చూసి దాని మీద పెడుతుంటారు తామరాకులు తామర పూలు కొయ్యడానికి దాన్ని ఉపేద్ధి ఆశ్రయించి శాఖోపశాఖాన్విత కొమ్మలతోనూ ఆ కొమ్మలపై పుష్పాలతో ఉన్నటువంటి ఉన్నటువంటి మానస కాయమాన పటలి ఉన్నతములైన అనే పందిళ్ళ సముదాయాన్ని ఆక్రమ్య ఆక్రమించి నిష్కల్మష ఎటువంటి దోషము లేనటువంటి పవిత్రమైనటువంటి సత్కర్మ సంబంధిత మంచి దోహదాది కార్యములతో అంటే పుణ్యకర్ముల చేత పొందినటువంటి భక్తి లతిక ఆ భక్తి శివభక్తి అనే లత మే నాకు నిత్యాభీష్ట ఫలప్రద శాశ్వతములైన కోరికలనే ఫలాన్ని అనుగ్రహించుతూ భవతు అనుగ్రహించే విధంగా భవతు అగునుగాక ఇది రూపకారం కారణం ఆనందం అనే నేటితో నిండినటువంటిది శివుడి యొక్క పాదపద్మాలనే పాదు నుంచి ఏర్పడినటువంటిది స్థిరత్వం అనేటటువంటి కొయ్యను పొంది కొమ్మలతోనూ రెమ్మలతోనూ కూడినటువంటిది అంటే మ్రాను ఉన్నతంలో ఉన్నతంలో రెండు మానసములు అనే పందిళ్ల సముదాయాన్ని ఆక్రమించి మాలిన్య రహితమైనటువంటి భక్తి లత పుణ్యకర్మల చేత పొందింది శాశ్వతములైన కోరికలైన ఫలితాన్ని ఇస్తుంది అలాంటి శివభక్తి లతను నా హృదయంలో ఆవిష్కరింపజే స్వామి ఆ శివభక్తి లత కల్పలతలాగా నాకు నాకు సర్వాభిష్టాలను ఇస్తుంది లత ఏదో ఒక వృక్షాన్ని కానీ పందిరిని కానీ ఆచరించిపోతుంది ఇక్కడ భక్తుల మనస్సులోనే పందిరులను ఆక్రమించి పెడుతోంది శివభక్తులత లత అలాంటి భక్తులత నా మనసులో కూడా ప్రతిష్ఠించబడాలి అని పర పరమేశ్వరుని ప్రార్థిస్తున్నారు ఆనంద అమృత పూరిత హర स्थैर्योपघ्नमुपेत भक्तिलति का शाखोपशाखान्विता नित्याभीष्टफल प्रदा मे सत्कर्म संवर्धिता उच्चर्मानसकायमान पटलीमाक्रम्य निष्कमसा पुनर्मिला आगाम कार्यक्रम पंचाशत्तम श्लोक अध्ययन कार्यक्रम सर्वेभ्य पार्वती परमेश्वर दिव्यान गौरवास्तु शिवं भवतु